బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ చెత్త గేముతో బిగ్ బాస్ తీసుకున్న సరికొత్త నిర్ణయంతో అవుట్ అయ్యాడు. ఇక బిగ్ బాస్ హౌస్లో సోనియా ఏది చెప్తే నిఖిల్ అదే ఫాలో అవుతున్నాడు. ఇక కంటెస్టెంట్స్ అందరూ కూడా నిఖిల్ సోనియా మాట పైన నడుస్తున్నాడు. సోనియా, పృథ్వీ, నిఖిల్ ముగ్గురు ఒక గ్రూప్ అంటూ ఇతర కంటెస్టెంట్స్ కూడా వీళ్ళ ముగ్గురిని పక్కకు పెట్టడం అలవాటు పరుచుకున్నారు. అయితే హౌస్లో నిన్న నబీల్ స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ అంటూ రిమూవ్ చేశారు. మళ్ళీ ఆయనే వీకెస్ట్ కంటెస్టెంట్ అంటూ వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ కొత్త నిర్ణయం తీసుకున్నారు. మీకు నచ్చిన క్లాన్లోకి మీరు వెళ్ళొచ్చు అంటూ చెప్పారు. సరి సమానంగా కంటెస్టెంట్స్ ఉండాల్సిన అవసరం లేదు, కంటెస్టెంట్స్కు ఏ క్లాన్ నచ్చితే ఆ క్లాన్లోకి వెళ్ళండి అంటూ బిగ్ బాస్ తెలియజేస్తారు. ప్రస్తుతం హౌస్లో నిఖిల్ అలానే సీత క్లాన్స్ ఉన్నాయి. నిఖిల్ క్లాన్లో నలుగురు కంటెస్టెంట్సే ఉన్నారు. సీత క్లాన్లో ఇప్పటికే 5 మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. ఇక నిఖిల్ క్లాన్లో ఉన్న ఈ నలుగురు కంటెస్టెంట్స్లో ఇద్దరు కంటెస్టెంట్స్ అయిన యష్మి అలానే నాగమణికంఠ ఇప్పటికే నిన్న నాగమణికంఠకు నిఖిల్ అలానే సోనియాతో గట్టి గొడవే జరిగింది. ఈ గొడవలో భాగంగా ముందు నుండి సీత క్లాన్లోకి వెళ్ళాలి అనుకున్న నాగమణికంఠ బిగ్ బాస్ ఇచ్చిన ఆపర్చునిటీ ఎలా అయినా యూజ్ చేసుకుంటారు. అలానే యష్మి మొదట సీత క్లాన్లోకి వెళ్ళి ప్రేరణ కోసమని నిఖిల్ క్లాన్లోకి వస్తూ ప్రేరణకు త్యాగం చేస్తుంది. ఇప్పుడు వచ్చిన ఆపర్చునిటీని ఆమె కూడా వదులుకోదు, ఖచ్చితంగా సీత క్లాన్లోకి వెళ్తుంది. ఇక నిఖిల్ క్లాన్లో మిగిలేది ఎవరు? ఫ్రెండ్స్ అని ఉన్న సోనియా అలానే పృథ్వీ. ముందు వెనక గోతులు తీసేది వీళ్ళే అని నిఖిల్కి ఇప్పటికీ తెలియట్లేదు. గ్రూప్ గేమ్ ఆడుతున్నాడు. ఇక ఈ వారం ఓటింగ్లో సోనియా చాలా లీస్ట్లో ఉంది, పృథ్వీ కూడా లీస్ట్లో డేంజర్ జోన్లోనే ఉన్నాడు. ఒకవేళ పృథ్వీ వెళ్ళిపోతే మాత్రం సోనియా పైన మరింత అభిమానం అనేది నిఖిల్కి పెరిగిపోతుంది. అదే సోనియా కనుక వెళ్ళిపోతే పృథ్వీ అలానే నిఖిల్ మాత్రం విడివిడి గేమ్ ఆడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక సోనియా హౌస్లో ఎలాంటి గేమ్ ఆడుతుందో అందరికీ తెలుసు. బయట ఫ్యాన్స్, నిఖిల్ ఫ్యాన్స్ కూడా సోనియా ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్తే కానీ నిఖిల్ గేమ్ స్టార్ట్ చేయడు అని ఫీల్ అవుతున్నారు. అందుకే సోనియాకు పెద్దగా ఓట్లు కూడా రావట్లేదు. ఇక డేంజర్ జోన్లో పృథ్వీ, సోనియా ఇద్దరు ఉన్నారు. ఇద్దరిలో ఒకరు పక్కాగా హౌస్ నుండి ఎలిమినేట్ అవుతారు. ఇక చెత్త గేమ్ ఆడుతున్నాడు నిఖిల్ అంటూ ఈ వారం అంతా నిఖిల్ పైన నెగిటివ్ ఇంపాక్టే బయటపడింది. అయితే ఇక నాగార్జున గారు వీకెండ్లో వచ్చి ఎలాంటి క్వశ్చన్స్ వేస్తారు నిఖిల్కి అన్నది ఎదురు చూడాల్సిందే. నిఖిల్ ఆడే ఆటకు కాను తనను క్లాన్కి చీఫ్గా కూడా రిమూవ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి నిఖిల్ ఆడే ఆట పైన మీ అభిప్రాయం ఏంటి? సోనియా ఉండాలా వెళ్ళిపోవాలా అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి.